ఎక్కువ మందా తక్కువ మందా, వంద రూపాయల రెండు వందల, లేకపోతే శాలరీ తక్కువ ఎక్కువ, అది కాదు మ్యాటర్. నా యేసయ్యకు ఆయన దీవించాలనుకుంటే ఎలాగైనా దీవిస్తాడు, నిన్ను హెచ్చించాలనుకుంటే ఎలాగైనా హెచ్చిస్తాడు, నీకు ఆశీర్వదించాలనుకుంటే ఎలాగైనా ఆశీర్వదిస్తాడు. ప్రైజ్. నిన్ను గౌరవించాలనుకుంటే ఏ విధంగా అయినా గౌరవిస్తాడు ఆయన, ఏ తారతమ్యం లేకుండా. దేవుడు అద్భుతమైన విజయాన్ని అనుగ్రహించారు. ఎవరు? గిద్యోను చేతికి. ఇలాంటి చరిత్ర ఏమైనా సంసోనుకు ఉందా అంటే ఏమీ చెప్పడానికి లేదు. పోను యోప్తా గురించి మాట్లాడితే అతను వేశ్య కుమారుడే, తన ఆ సహోదరులు త్రోసివేశారు, మరలా వచ్చాడు. వచ్చిన తర్వాత మరలా మిద్యాను రాజుతో మాట్లాడుతున్న మాట మనం చూస్తాం. ఆయన అనేకమైన మాటలు మాట్లాడతాడు. ఇజ్రాయిల్ని దేవుడు ఎలా నడిపించాడో, ఎలా విజయాన్ని ఇచ్చాడో, ఇవన్నీ ఆ రాజుతో మాట్లాడతాడు. ఆయనతో యుద్ధము చేసి చేయడానికి వెళ్ళినప్పుడు ఆయన ప్రమాణం చేస్తాడు, నాకు దేవుడు విజయాన్ని అనుగ్రహిస్తే మరలా నేను ఇంటికి వచ్చినప్పుడు నా ఇంటి ముందు నుంచి ఏదైతే వస్తుందో అది దేవునికి బలిగా ఇచ్చేస్తాను అని వాగ్దానం చేస్తాడు. ఇలాంటి చరిత్ర ఏమైనా విజయాన్ని సాధించింది ఏమైనా ఉందంటే సంసోన్లో లేదండి. సంసోన్ జీవితంలో ఏమీ లేదు. ఏం చేశాడు అని అంటే ఇతనికి దేవుని ఆత్మ ఉంది, ఇతడు నాజీరి చేయబడిన వ్యక్తి. ఎవరండి? నాజీరి చేయబడిన వ్యక్తి, ప్రతిష్ఠించబడిన వ్యక్తి, ప్రభు కొరకే జీవించాలి. అతడు ద్రాక్ష రసంలో ద్రాక్ష వల్లిలో నుండి ఏమి త్రాగకూడదు అని ప్రతిష్ఠించిన వ్యక్తి, అంటే ఏర్పరచబడిన వ్యక్తి. మనం ఏమంటామంటే పేతురు రాసిన పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో వ్రాయబడినట్లు, మీరు చీకటి నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలచిన గుణాతిశయమును ప్రచురము చేయు నిమిత్తము రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనాంగమును, ఏర్పరచబడిన దేవుని సొత్తైన ప్రజలు అని కదా. మీరు మీరు ఏర్పరచబడిన వారు, రాజులని ఇవన్నీ చెప్తాం. మీరు ఏర్పరచబడిన వారైతే, మీరు పిలువబడిన వారైతే, చీకటి నుండి వెలుగులోనికి వస్తే మీరు ప్రతిష్ఠించబడిన వారు కదా, అందరికీ వేరుగా ఉండవలసిన వారు కదా. ఇతడు అలా ప్రతిష్ఠించబడిన వాడై ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే, ఇతడు ఇజ్రాయేల్ ప్రజల్ని ఫిలిష్తీయుల చేతుల నుండి విడిపించడానికి దేవుడు అభిషేకిస్తే ఇతడు చేసిందంతా ఒకటి, తనకు నచ్చిందంతా చేస్తున్నాడు, తనకి ఇష్టానుసారంగా చేస్తున్నాడు. ఏటే మీరు ఫస్ట్ మీరు చూస్తే తిమ్నాథ్కి వెళ్ళాడంట అండి ఈయన. తిమ్నాథ్కి వెళ్ళి ఒక అమ్మాయిని చూశాడంట. ఒక అమ్మాయిని చూసి తిరిగి వచ్చాడు. పద్నాలుగో అధ్యాయము మొదటి వచనము, సంసోను తిమ్నాతుకు వెళ్ళి
సంసోను తిమ్నాతుకు వెళ్ళి తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలో ఒకతెను చూచెను. అతడు తిరిగి వచ్చి తిమ్ తిమ్నాతులో ఫిలిష్తీయుల కుమార్తెలో ఒకతెను చూచి తిని, మీరు ఆమెను నాకిచ్చి పెండ్లి చేయవలనని తల తన తల్లి తండ్రులతో అనగా, వారు నీ స్వజనుల కుమార్తెల్లోను కానీ నీ జనములలో కానీ స్త్రీ లేదనుకొని సున్నతి లేని ఫిలిష్తీయుల చేతుల ఫిలిష్తీయుల నుండి కన్యకను తెచ్చుకొనుటకు వెళ్ళుచున్నావా అని అతన్ని అడిగిరి.
మూడో వచనం, వారు నీ స్వజనుల కుమార్తెల్లో కానీ నీ జనులలోనే కానీ సున్నతి పొందని ఫిలిష్తీయుల నుండి. చాలు. Praise the lord.
హల్లెలూయా. ఇది దేవుని చిత్తమా స్వచిత్తమా? దేవుని ఇష్టమా ఆయన ఇష్టమా? అటు ఫిలిష్తీయులతో వివాహము చేయకూడదు, ఫిలిష్తీయుల దగ్గరికే వెళ్ళకూడదు, వారితో యుద్ధము చేయడానికే దేవుడు అభిషేకించాడు, బలాన్ని ఇచ్చాడు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి దేని కొరకు తిరుగుతున్నాడంటే ఒక అమ్మాయిని చూశాడంట. ఆ అమ్మాయికి నాకు పెళ్ళికి చేస్తారా లేదా అని అడుగుతున్నాడు. వీళ్ళు అంటారు, రే మీ బంధువుల్లో లేరా, మీ ప్రజల్లో లేరా, అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటానంటావేట్రా అంటే నాకు నచ్చింది అంతే అంటాడు. ఇలాగా కొంతకాలమైన తర్వాత ఆ అమ్మాయిని ఏం చేశాడంటే వాళ్ళ మామగారు ఇంకో అబ్బాయిని పెళ్లి చేశాడు. అలా చేస్తారా, నాకు నచ్చిన అమ్మాయిని, నేను కోరుకున్న అమ్మాయిని ఇంకో అబ్బాయిని పెళ్లి చేసేస్తారా అని చెప్పేసి అక్కడ వాళ్ళకి వీళ్ళకి గొడవ వచ్చేసి కొంతమందిని చంపేస్తారు. అక్కడ నుండి వస్తారు, తగలబెట్టేస్తాడు, వారి చేనులన్నీ తగలబెట్టేస్తాడు. అక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడంట, ఒక వేశ్య దగ్గరికి వచ్చాడు అనే మాట ఉంటుంది. అక్కడ నుంచి ఒక వేశ్య దగ్గరికి వచ్చాడు అనే మాట ఉంటుంది. ఆ తర్వాత పదహారో అధ్యాయం మొదటి వచనంలోనే వేశ్య దగ్గరికి వెళ్ళాడనమాట. నాలుగో వచనంలోనే ఆ తర్వాత దెలీలా దగ్గరికి వెళ్ళాడన్నమాట ఉంటుంది. ఇతడు ఎందుకు నాజీరు చేయబడ్డాడు, ఏం చేస్తాడు ఈయన? ఇతడు ఇరవై సంవత్సరంలో చరిత్ర రాయడానికి ఏమీ లేదు, ఏమీ లేదు. ఏముంది అని అంటే ఆయన ఇష్టం వచ్చినట్టు నడుస్తా ఉన్నాడు. ఏంటి ఆయనకి నచ్చినట్లు ఎవడు చెప్పినా వినే పరిస్థితిలో లేడండి. ఆయనకి నచ్చినట్లే చేస్తున్నాడు. కానీ దేవుడు మాట్లాడి ఉంటాడు కదా, అయ్యా అది తప్పయ్యా, అలా చేయకూడదయ్యా మాట్లాడి ఉంటాడు కదా. దేవుడు మాట్లాడినా, పెద్దలు మాట్లాడినా, ఎవరు చెప్పినా, తల్లిదండ్రులు చెప్పినా వినే పాపానికి పోలే అనుకుంటున్నాడే. ఏమనుకుంటున్నావు కండలు అని అని ఉంటాడేమో కదా. కండలు చూపించి మురిసిపోతున్నాడేమో. ఈ కండలు ఎలాగొచ్చాయి, ఈ బలము ఎలాగొచ్చాయి, ఈ ఘనత ఎలాగొచ్చాయి? అందుకే ఒక మాట మీకు జ్ఞాపకం చేశాను, విజయము తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలనేసి. దేవుడు విజయం ఇచ్చిన తర్వాత మనము ధీమాగా ఉండకూడదు, కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆపరేషన్ తర్వాత ఎలాగైతే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలా, అలాగే విజయం తర్వాత, హెచ్చింపబడిన తర్వాత, ఆశీర్వదించబడిన తర్వాత మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. బలం ఉంది కదా అని చెప్పేసి దేవుని చిత్తము చేయకుండా తన చిత్తము చేయడానికే. లూకా సువార్త పదహారో అధ్యాయంలో ధనవంతుడి గురించి ప్రభు మాట్లాడిన మాట విన్నారా?
ఇరవై ఐదో వచనంలో ఏమని ఉంటుందంటే, అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకిష్టమైనట్టు
అందుకు అబ్రహాము కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకు ఇష్టమైనట్లు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించినని.
చాలు చాలు చాలు, నీ జీవిత కాలమంతా నీకిష్టమైనట్టు నువ్వు బ్రతికా. మీరు చెప్పండి, ఇప్పుడు దేవుడు తోడై ఉండాలి అని అంటే మన నచ్చినట్లు మనకి ఇష్టమైన ప్రకారంగా జీవిస్తే దేవుడు తోడై ఉంటాడా? ఎప్పుడైతే దెలీలా దగ్గరికి వెళ్ళాడో, ఎప్పుడైతే ప్రయత్నం చేసిందో, ఎప్పుడైతే మొత్తం అన్నీ చెప్పేశాడో, గుండు గీసేశారో, ఆ మాట ఒకసారి చదువుతారా? గుండు గీసేసిన తర్వాత ఇప్పుడు దెలీలా అంటుంది పదహారవ అధ్యాయము ఇరవై వచనంలో, ఆమె సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుచుండగా పడుచున్నారనగా
ఆమె సంసోను ఫిలిష్తీయులు మీ మీద పడుచున్నారనగా అతడు నిద్ర మేలుకొని ఎప్పటి ఎట్లు నేను బయలుదేరి విరజిమ్ముకొందుననుకొనెను.
అతడు నిద్ర మేలుకొని ఎప్పటి ఎప్పుడులో నేను
అయితే యెహోవా తన్ను ఎడబాసనని అతనికి తెలియలేదు.
అయితే స్తోత్రం, హల్లెలూయా. శక్తి ఉంది అనుకున్నాడు, బలం ఉంది అనుకున్నాడు, ఎప్పటిలాగా ఇలా విరజిమ్ముకొని వెళ్ళిపోదాము అనుకున్నాడు. ఇవి ప్రార్థన బలము తగ్గిపోయింది. నిలబడుతున్న వారులారా, ఆరాధన నడిపిస్తున్న వారులారా, సువార్త చెబుతున్న వారులారా, వాక్యము చెబుతున్న వారులారా, మీరు ఎప్పటికెప్పుడు ఒకవేళ విరజిమ్ముకొని హల్లెలూయా స్తోత్రం ప్రైజ్ the lord అనండి అనండి అంటే అయిపోద్ది అనుకోమాకండి. ప్రార్థన శక్తి తక్కువ అయితే, ప్రభు తోడై లేకపోతే, ప్రభు మనకి ఆ తోడై ఉండకపోతే నువ్వు ఎంత అరిచినా హృదయంలో కార్యము జరగదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు తోడై ఉంటేనే తప్ప, దేవుడు మనకు తోడై ఉంటేనే తప్ప, ఆ ప్రార్థన బలం మనలో ఉంటే తప్ప, ఆత్మీయ బలం మనలో ఉంటే తప్ప ఎదుటి వారి జీవితంలో కార్యము జరగదు. దేవునికి స్తోత్రం. పర్వాలేదు ప్రార్థన చేయకపోయినా పర్వాలేదు, మనము ఆత్మీయంగా ఉండకపోయినా పర్వాలేదు, మనము దేవుని సన్నిధిలో గడపకపోయినా అంటే కుదరదు. సౌండ్ మాత్రమే ఉండదు. ఇతడు కదులుతూ ఉన్నాడు కానీ శక్తి లేదు. వాడు ప్రయత్నం చేస్తున్నాడు కానీ శక్తి లేదు. శక్తి లేని పరిచర్య మనము చేయకూడదు. బలమైన పరిచర్య జరిగించాలి, శక్తివంతమైన పరిచర్య జరిగించాలి. ఒకవేళ ఆరాధన చేస్తే అగ్ని దిగి రావాలి, దేవుని అభిషేకము దిగి రావాలి, అందరి మీదకి శక్తి దిగి రావాలి, శక్తితో నింపబడాలి. అలాంటి ఆరాధన చేయగలిగిన సత్తా మనకి ఉండాలి. Praise the lord. దేవుడు ఎందుకు చేయడు మన జీవితంలో? ఖచ్చితంగా చేస్తాడు. మనం ఆరాధించుచుండగా, వారు ప్రార్థన చేయుచుండగా, మేడ గదిలో ఎలాగైతే ఆకాశము తెరవబడి అగ్ని అభిషేకం వారి మీదకి వచ్చిందో, మన మీదకి కూడా నేటి దినాల్లో దేవుడు కృమరించబోతున్నాడు. Praise the lord.
హల్లెలూయా. ఆ ఆసక్తి లేకపోవడమే, ఆ భారము లేకపోవడమే, ఆ కోరికతో మనం ఆరాధించకపోవడమే శక్తి పొందుకోలేకపోతున్నాం మనం. వయసులో దేవుడు వదిలేశాడనే సంగతి సంసోనికి తెలియదు సార్. నీ ఇష్టానుసారంగా చేస్తుంటే, నీకు నచ్చినట్లు జీవిస్తూ ఉంటే, దైవ సేవకుడు మాట్లాడినప్పటికీ కూడా, పెద్దలు మాట్లాడుతున్నప్పటికీ కూడా, తల్లిదండ్రులు చెబుతున్నప్పటికీ కూడా నీకు నచ్చినట్లు చేస్తూ ఉంటే దేవుడు ఎలా తోడై ఉంటాడు? దేవుడు తోడై లేకపోతే నీ కీర్తి ఎలా వ్యాపిస్తుంది? మొదట ఇది చేయకుండా మనం చేసేది ప్రార్థన, అందుకే జరగట్లే. అందుకే యెహోషువ జీవితంలో ఒక ఓటమి వచ్చింది. ముప్పై ఆరుగురు చనిపోయారు. చనిపోయిన తర్వాత ఆయన పదండి అని ప్లాన్ చేయలేదు. మరలా దేవుని సన్నిధికి వచ్చేశాడు. ఎక్కడ లోపము జరిగింది, ఎక్కడ పాపము జరిగింది, ఎక్కడ పాపం ప్రవేశించింది, ఎక్కడ శాపం ప్రవేశించింది అని పరిశీలించి అది పరిష్కరించడానికి ముందు తెలుసుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తిమ్నాతుకి వెళ్ళకూడదు, ఫిలిష్తీయుల దగ్గరికి వెళ్ళకూడదు, ఫిలిష్తీయుల కుమార్తెలను పెళ్లి పెళ్లి చేయకూడదు, చేసుకోకూడదు. తల్లిదండ్రులు చెబుతున్నారుగా, సున్నతి లేని వారి మనకు సహవాసము చేయకూడదని చెబుతున్నప్పటికీ కూడా అది తప్పని తెలియదండి. ధర్మశాస్త్రం తెలియదా సంసోనికి? అన్నీ తెలిసినప్పటికీ కూడా ఆ ఏమవుతులే అనుకుంటున్నాడు, ఆ పర్లేదులే అలాగే చెప్తాడు అనుకుంటున్నారు, ఇవి పాస్టర్స్ అలాగే చెబుతారులే అని అనుకున్నాడు. ఏమైంది? ఒకరోజు దేవుడు కృప చూపించాడు, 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 చూపించాడు. ఇంకా ఎంతకాలం కృప చూపించాడు, వదిలేశాడు. అంతవరకు ఎందుకు తెచ్చుకోవాలా? Praise the Lord. ఎప్పుడైతే మోకరించాడో యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నాడు, అయ్యా నేను నీకు తోడై ఉండకపోవడానికి కారణం ఏంటో తెలుసా? మీ కుటుంబంలో ఒక లోపం ఉంది అయ్యా, మీ కుటుంబంలోనే ఒక లోపం ఉంది, మీ సంఘంలోనే ఒక లోపం ఉంది, మీ వ్యక్తిలోనే ఒక లోపం ఉంది, మీ విశ్వాసంలోనే ఒక లోపం ఉంది. ఆ లోపము సరిచేయబడితే నేను నీకు తోడై ఉంటాను, అప్పుడు అత్యధికమైన విజయం నీకు వస్తుంది అన్న. Praise the Lord. ఇది సరిచేయబడకుండా, ఈ లోపం సరిచేయబడకుండా నువ్వు ఎన్ని యుద్ధాలకి వెళ్ళినా నీ కీర్తి ఇంకా వ్యాపించదు. దేవుడు నీకు తోడై ఉండడు. Praise the Lord. సంసోనేమో తనకి నచ్చినట్టు చేస్తూ ఉంటే, యోసేపేమో అయ్యో దేవునికి నచ్చినట్టు నేను చెయ్యాలి కానీ నాకు నచ్చినట్టు నేను చేయకూడదు అని భయముతో జీవిస్తున్నాడండి యోసేపు. పరాయి దేశంలో ఉన్న, అది తరమబడిన, అది పోతీఫరు ఉన్న బానిసగా ఉన్న, చెరసాల్లో ఉన్న, ఎక్కడున్నా సరే ఎక్కడున్నా సరే అతడు దేవునికి భయపడుతున్నాడు. చివరిలో చివరిలో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? అన్నదమ్ములు వచ్చి వారి దగ్గరికి వచ్చి, అయ్యా నాన్నగారు చెప్పారు కదా, ఏమనొద్దని చెప్పారు కదా, ప్రమాణం చేశావు కదా, ఇదిగో మేము నీకు దాసులము, మాకు ఏమనొద్దు, మీకు చేసిన పాపాన్ని మేము ఒప్పుకుంటున్నాము, అది పొరపాటు అయిపోయింది అని భయముతో వణుకుతో యోసేపు దగ్గరికి వచ్చి బ్రతిమలాడుతుంటే యోసేపు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నేను దేవునికి భయపడిన వాడను. Praise the lord. ఏంటంట? ఆయన దేవునికి భయపడిన వాడును. ఒకసారి చివరి అధ్యాయం యాభై అధ్యాయము యాభై అధ్యాయం ఈ మాట చదివి మనం ముగించుకుందాం. పద్దెనిమిది వచనం మనం చదువుదామా?
మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి, ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా, యోసేపు భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా?
అతని ఎదుట సాగిలపడి ఇదిగో
మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినము జరు జరుగునట్లు అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మను మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారిని వారితో ప్రీతిగా మాట్లాడెను.
Praise the lord.
హల్లెలూయా.
నేను దేవుని స్థానంలో నేను లేనయ్యా, నేను దేవునికి భయపడిన వాడను. Praise the lord. సంసోన్లో దేవుని భయము లేదు, యోసేపులో దేవుని భయము ఉంది, యెహోషువలో దేవుని భయము ఉంది. యెహోషువ మాట్లాడిన మాట ఏంటో తెలుసా? అయ్యా చుట్టూ మీకు స్నేహితులు ఉన్నారయ్యా, అన్యులు ఉన్నారయ్యా, లోకస్తులు ఉన్నారయ్యా, వారితో తిరుగుతారా, వారితో కలుస్తారా, వారితో స్నేహం చేస్తారా? మీరు ఎవరితో స్నేహం చేస్తారో, ఎవరిని ఆరాధన చేస్తారో, మీరు ఎక్కడికి వెళ్తారో ఎక్కడికి వెళ్ళండి, నేనును నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాను. Praise the lord. ఆ మాట సంసోన్లో లేదు సార్. సంసోన్ అనలేదండి. ఎలా తోడై ఉంటాడు? వీళ్ళిద్దరికీ దేవుడికి తోడై ఉన్నాడు. సంసోన్కి కూడా దేవుడు తోడై ఉన్నాడు. కానీ సంసోను పోగొట్టుకున్నాడు, వీళ్ళిద్దరూ కాపాడుకున్నారు. Praise the lord. నీ కీర్తి నా కీర్తి అంతకంతకు అంతకంతకు వర్ధిల్లాలి అని అంటే యెహోవా మనకు తోడై ఉండాలి. యెహోవా మనకు తోడై ఉండాలి అని అంటే ఆయన చిత్తానుసారంగా ఆయనకి నచ్చినట్టు మనం బ్రతకాలి. ఈ మాటలో దేవుడు ఆశీర్వదించునుగాక.